లేదంటే ఆ ఇరు దేశాలపై డొనాల్డ్ ట్రంప్ ఆధిపత్యం కోసమా అనే మరింత సమాచారం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ Satish, welcome to Trendy Talk with Satish. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్పై కొన్ని రాకెట్ లాంచర్స్ అయితే ప్రయోగించడం జరిగింది. దీని ద్వారా అక్కడ చాలా ప్రాణ నష్టం, ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించింది. సామాన్య బతుకులు ఛిద్రమై అక్కడ ఒక యుద్ధ వాతావరణం అయితే తలపించడం జరిగింది అనమాట. దీనికి ప్రతిదాడిగా ఇజ్రాయెల్ కూడా గాజాపై, పాలస్తీనా గాజాపై వాళ్ళు కూడా వాళ్ళ తనదైన రీతిలో స్పందించి వాళ్ళు కూడా ఆ, వాళ్ళ అటాక్ అయితే చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా అక్కడ ఒక యుద్ధ వాతావరణం, ఎన్నో ప్రాణాలు బలి తీసుకున్నటువంటి ఈ రెండు సంవత్సరాలుగా అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధంలో ప్రతి ఒక్కరూ అడిగేది ఒకటే, మాకు దొరికే శాంతి ఎప్పుడు, ఈ యుద్ధం ఆగేది ఎప్పుడు? ప్రతి రాత్రి పేలిళ్ళు, ప్రతి ఉదయం కన్నీళ్ళు.